పంచాయతీ ఓటర్లకు అందరికీ నమస్కారం. నేను మీ గుగులోత్ కిషోర్ శివరాం నాయక్. Congress party, CPM, CPI పార్టీలు బలపరిచిన Congress పార్టీ సర్పంచ్ అభ్యర్థిని. ఈరోజు గతంలో ఇక్కడ సర్పంచ్గా పనిచేసినటువంటి మాజీ సర్పంచ్ local, non local అని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు నీకు ఏం హక్కు ఉంది local, non local అని మాట్లాడేదానికి? ఇవాళ నువ్వు ఈ ఊరు మీద పడి రెండు టర్ములు సర్పంచ్గా చేసి కోట్లాది రూపాయలు అవినీతి సొమ్ముతో ఇక్కడ నుంచి నువ్వు పారిపోయి 8 సంవత్సరాలైంది దాదాపు. 8 సంవత్సరాలు గుర్తుకు రాని సారపాక ఈరోజు ఎలక్షన్ వచ్చింది కదా అని చెప్పేసి కొన్ని నువ్వు దోచుకున్న డబ్బుని, డబ్బు సంచులను తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ ఓట్లు కొనుక్కుందామని చెప్పేసి విచ్చలవిడితనంతో ఇవాళ నువ్వు సారపాక రోడ్ల మీద తిరుగుతూ నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సారపాక ప్రజలు చూస్తూ ఊరుకోరు. నిన్ను ఎవరు కూడా నమ్మేదానికి లేరు. నీ చుట్టూతా నువ్వు సారపాక ప్రజలకు తెలియంది కాదు. నీ హత్యా రాజకీయాల కాడ నుంచి స్టార్ట్ చేస్తే చిల్లర పైసల కోసం, నీ దగ్గర డబ్బులు లేకపోతే చిల్లర పైసల కోసం నువ్వు ఒక వ్యక్తిని అన్యాయంగా చంపి చంపి జైలుకెళ్ళిన వ్యక్తివి. మర్చిపోయావా? ఈరోజు ఇంకా సారపాక ప్రజలు మర్చిపోలేదు. నిన్ను కొట్టుకుంటూ సారపాక వీధులెమ్మటి కొట్టుకుంటూ నిన్ను తీసుకెళ్లిన రోజులు ఇంకా సారపాక ప్రజల కళ్ళ ఎదురుగానే ఉన్నాయి. దాంతోపాటు ఆ తర్వాత మీ నాన్నగారి మంచి సేవలు గుర్తించి మంచి చేస్తాడని చెప్పి నమ్మి నిన్ను గెలిపిస్తే అందరినీ నువ్వు నయవంచన చేసిన చరిత్ర నీది. ఆ తర్వాత ఆ రోజు నుంచి మొదలు సారపాక పంచాయతీ మీద, ఈరోజు సారపాక పంచాయతీని అన్ని రకాలుగా నువ్వు వాడుకొని, దోచుకొని, దాచుకొని, పాల్వంచాలో వేరే వేరే చోట్ల ప్లాట్లు కొనుక్కొని, ఇల్లు కొనుక్కొని, ఈరోజు ఈ ఊరితో నాకు సంబంధం లేదని చెప్పేసి బయటికి వెళ్ళిపోయిన వ్యక్తివి నువ్వు. ఈరోజు మేము గత 14 సంవత్సరాల నుంచి ఇదే సారపాకలో ఉంటూ ప్రజల మంచిలో, చెడులో, పండగలకి, పబ్బాలకి, మన అన్నదాన కార్యక్రమాలకి, అన్ని మంచి చెడు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజలతో మమేకమయ్యి సామాజిక స్పృహతో కరోనా టైంలో ప్రజలకు సేవ చేసుకుంటూ, వరదల టైంలో నువ్వు ఎటు పోయినావు? నీకేం హక్కు ఉంది ఇక్కడ? ఈ సారపాకలో రెండు టర్మ్స్ నీకు ప్రజలు అవకాశం ఇచ్చారు. సారపాక ప్రజలు నీకు గుర్తుకు రాలేదు అప్పుడు? ఆ డబ్బుతో ఓట్లు కొనుక్కుందాము, ఆ ఓట్లు కొనుక్కొని మళ్ళీ కోట్ల రూపాయలు సంపాదించుకుందామని వచ్చినావా? ఈరోజు మన సారపాక అభివృద్ధికి ఐటీసీ ఇచ్చిన సుమారు 24 లక్షల రూపాయల డబ్బుని నువ్వు రెడ్ హ్యాండెడ్ దొరికినావు కదా. దాని గురించి నువ్వు జైలు శిక్ష కూడా నీకు ఖరారైంది కదా. అది అబద్ధమా? నువ్వు ఏ ముఖం పెట్టుకొని చెప్తున్నావు? దయ్యాలు వేదాలు వర్ణిస్తు.